పూర్వ దినాల నుంచి, పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు కూడా మనుషుల యొక్క జీవన విధానం అనేది మారుతూ వచ్చింది, కానీ బ్రతుకు విధానం అనేది ఏమాత్రం మారలేదు. నోవహు కాలంలో పరిస్థితి ఎలా ఉందో, లోతు కాలంలో పరిస్థితి ఎలా ఉందో, మోషే కాలంలో పరిస్థితి ఎలా ఉందో, ఏమండి, యేసుక్రీస్తు వారి కాలంలో, మరి పౌలు కాలంలో పరిస్థితి ఎలా ఉందో, ఈ రోజు కూడా పరిస్థితి అలాగే ఉంటూ వచ్చింది. ఈ రీతిగా సమాజం అనేది పాడైపోతుంది. కాబట్టి దేవుడేం చేస్తున్నాడంటే అప్పుడప్పుడు ప్రకృతి వైపరీత్యాలని తీసుకురావటం అనేది జరుగుతుంది. అనగా భూకంపం కానీ, లేదంటే తుఫాను కానీ, సునామీ కానీ, అగ్నిపర్వతాలు పేలటం కానీ, క్షామం కానీ, లేదంటే మరి కరోనా వైరస్ కానీ, సో ఇలాంటివి ఏమైనా సరే కొన్ని ప్రకృతి వైపరీత్యాల వలన మనిషిలో తప్పు చేయటానికి భయపడతాడన్న ఉద్దేశంతో ప్రకృతి వైపరీత్యాలు అనేది ఉండటం వలన మనిషిలో భయం పెరుగుతుందని ఒకసారి మన యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 10 గనక మనం ఆలోచించినప్పుడు ఏమండి, అక్కడ రాహాబు అనేటువంటి వేశ్య అక్కడికి ఇద్దరు వేగుల వారు వస్తారు కదండి.
40 రోజుల సంధి కరోనా కేసులు మస్తుగా.
ఎక్కడ నుంచి? మోషే దగ్గర నుండి ఇశ్రాయేలు యొక్క సైన్యములో నుంచి వేగు చూడటానికి, యెరికో ప్రాంతాన్ని వేగు చూడటానికి వస్తే ఆ వచ్చిన ఇద్దరితో రాహాబు అనే వేశ్య ఏమంటుందంటే, ఫరో విషయంలోనూ ఐగుప్తు దేశంలోనూ దేవుడు మీ పట్ల చేసినటువంటి ఆ అద్భుతాలని, ఎర్ర సముద్రాన్ని మరి పాయలు చేయటం కానీ, యోర్దానుని, ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా మేము చూసినప్పుడు లేదా మేము విన్నప్పుడు మాకు ఎంతో భయమేసింది అనే విషయాన్ని రాహాబ్ అనే వ్యక్తి అక్కడ మాట్లాడటం అనేది మనం చూస్తాం. 5వ అధ్యాయంలో కూడా ఆ విషయాలు ఉంటాయి. అంటే ప్రకృతి వైపరీత్యాలు అనేవి సంభవించినప్పుడు, పక్కవాడికి నాశనం అనేది వచ్చినప్పుడు, మరణశిక్ష అనేది వచ్చినప్పుడు, వాడికి ప్రమాదం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనిషిలో ఒక భయం అనేది మీకు అర్థమవ్వాలంటే, సహజంగా మనము ఒక రోడ్డు మీద లేదంటే హైవేలో ప్రయాణం చేసి కనుక వెళుతూ ఉంటే, వెళ్ళే దారిలో ఎవరికైనా సరే యాక్సిడెంట్ అయ్యి అక్కడ రక్తపు మడుగులో కనుక పడి ఉండటం, బండి ముక్కలైపోయింది, మనిషి కూడా ముక్కలైపోయి రక్తపు మడుగులో ఉన్నాడు అనుకోండి, అప్పటిదాకా స్పీడ్గా వెళుతున్నటువంటి వ్యక్తి ఆ యొక్క ప్రమాదం చూసినప్పుడు అక్కడి నుంచి జాగ్రత్తగా మెల్లగా వెళుతాడు. అది మనకు అందరికీ తెలిసిన విషయం. అంటే పక్క వ్యక్తికి ప్రమాదం వచ్చినప్పుడు ఏ రీతిగా మనం జాగ్రత్తగా ఉంటాము? అందుకని దేవుడు కొన్ని ప్రకృతి వైపరీత్యాలు, అంటే ఒక వ్యక్తికి సమస్య వచ్చినప్పుడు ఒక వాక్యాన్ని మనం చూద్దాం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 20 వాక్యం చూద్దాం.
ఇతరులు భయపడు నిమిత్తము,
ఇతరులు భయపడ నిమిత్తము
పాపము చేయు వారిని అందరి ఎదుట గద్దింపుము.
ఇతరులు భయపడాలంటే తప్పు చేసిన వారిని అందరి ముందు గద్దించు, శిక్షించు అనే విషయం మనం చూస్తాం. ఇక్కడ ఒక చెట్టు మీద పక్షులు ఉన్నాయి అనుకోండి, ఒక 100 పక్షులు. దాంట్లో నుంచి ఒక పక్షిని మనము ఏదైనా తుపాకీతో పిస్తోల్తో కనుక మరి పేల్చగానే మిగిలినటువంటి కాకులన్నీ కూడా పారిపోవటం, ఎగిరిపోవటం అనేది మనం చూస్తాం. అంటే ఒక పక్షికి ప్రమాదం వచ్చినప్పుడు మిగిలిన పక్షులు అక్కడి నుంచి వెళ్ళిపోతాయి కదా. అప్పుడప్పుడు మనం గనక రైల్వే స్టేషన్లో పండుకుంటూ ఉంటారు. ఏమండి, పోలీసు వస్తాడు లాఠీ తీసుకుని. ఏం చేస్తారంటే ఏదైనా ఒక స్తంభానికి వేసి కొట్టడము, లేదంటే ఒక వ్యక్తిని కొట్టినప్పుడు మిగిలిన వాళ్ళందరూ కూడా అలర్ట్ అయిపోతారు, అక్కడి నుంచి పారిపోతారు. స్కూల్లో పిల్లలను కూడా ఒక పిల్లాడు నుంచోబెట్టి కొట్టగానే మిగిలిన పిల్లలందరూ కూడా భయంతో వణికిపోతారు. అంటే ఒక వ్యక్తికి శిక్ష వచ్చినప్పుడు మిగిలిన వాళ్ళ యొక్క పరిస్థితి గురించి ఆలోచిస్తే అలా ఉంటుంది. ఏమండి, దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడు ద్వితీయోపదేశ కాండంలో ఒక సంఘటన ఉంటుందండి. 21వ అధ్యాయం ఒకసారి కనుక మీరు ఆలోచిస్తే 18వ వచనం నుంచి 21 వరకు ఒకసారి మనం గనక ఆలోచిస్తేనండి, అక్కడ ఒక పిల్లాడు లేదంటే ఒక కొడుకు, ఒక యవనస్తుడు అమ్మా నాన్న మాట వినకుండా ఉన్నాడు, మొండివాడిగా ఉన్నాడు. బాగా తిని తాగి అమ్మా నాన్న మాట వినని వాడుగా ఉన్నాడు. అమ్మా నాన్న వాడికి బుద్ధి చెప్పారు, బాదారు, అయినప్పటికీ వాడికి మొండితనం పోలేదు, వాడికి బ్రతుకు మారలేదు. అదే పరిస్థితి ఉంటుంది వాడికి, తింటము తాగటమే వాడి యొక్క పని. అందుకని ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి? పంచాయతీకి తీసుకుని రావాలి పెద్దల మధ్యకు. పంచాయతీలు ఏం చెప్పాలి? ఇదిగో నా కొడుకు మా మాట వినట్లేదు, లెక్సిన దగ్గర నుంచి తింటము తాగటము ఈ పనే తప్ప మా మాట వినని మొండివాడిగా ఉన్నాడు, ఏం చేయాలి అనే విషయాన్ని చెప్పినప్పుడు అప్పుడు దేవుడు చెప్పిన విషయం ఏంటంటే, అందరూ కలిసి తల ఒక రాయి తీసుకుని అందరి ముందు కొట్టి వాడిని చంపాలి.
అదేంటి? దేవుడు ధర్మశాస్త్రంలో చెప్పినటువంటి విషయం అది. అలా చేస్తే మిగిలిన వారికి భయం కలుగుతుంది. అంటే తప్పు చేసిన వాడిని అందరి ముందు రాళ్లతో కొట్టి చంపటం అనేది ధర్మశాస్త్రంలో దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల్లో అవి కూడా కొన్ని. ఏమంటే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఆకాను అనేటువంటి వ్యక్తి యెరికో ప్రాంతం నుంచి వాళ్ళు వెళుతున్నప్పుడు యెరికో ప్రాంతంలో ఒక్క వస్తువును కూడా మీరు ముట్టుకోవద్దు, తీసుకోవద్దు అని మోషే ద్వారా దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పటికీ కూడా ఆకాను అనేటువంటి వ్యక్తి దొంగతనం చేశాడు కాబట్టి దాని ఫలితంగా రాళ్ళతో కొట్టి చంపి కాల్చేసి రాళ్ళ కుప్పేసేస్తారు అందరు కలిసి. సో ఇలాంటి సంఘటనలు, అంటే తప్పు చేసిన వ్యక్తిని అందరి ముందు చంపటం వలన మిగిలిన వారికి శిక్ష. కొన్ని కొన్ని దేశాలలో ఇప్పటికీ కూడా తప్పు చేసిన వారిని అందరూ చూస్తూ ఉండగానే శిక్షించి చంపేటువంటి దేశాలు ఉన్నాయి. యేసుక్రీస్తు వారి కాలంలో కూడా తప్పు చేసిన వాళ్ళని, నేరం చేసిన వాళ్ళని సిలువ వేసి అందరూ చూస్తూ ఉండగా సిలువ వేసి చంపేటువంటి రోజులవి. అంటే ఎందుకు అలా చేశారు అని అంటే, అందరూ చూస్తూ ఉండగా శిక్ష వేసి కనుక వాళ్ళని చంపితే మిగిలిన వారికి భయం వస్తుందన్న ఉద్దేశంతో. అందుకని దేవుడు కొన్ని ప్రకృతి వైపరీత్యాలు కనుక వస్తే మనుషులలో మార్పు కలుగుదని దేవుడు ఆలోచించినప్పటికీ ఎక్కడో చైనా దేశంలో వచ్చినటువంటి ఆ కరోనా, ఏమండి, లక్షల మంది ఇతర దేశాలకు కూడా ఆ యొక్క వైరస్ అనేది పాకి చాలామంది, కొన్ని లక్షల మంది చనిపోతే మిగిలిన దేశాల వాళ్ళు మార్పు చెందుతారు, బాగుపడతారని ఆలోచించినప్పటికీ కూడా ప్రజలు ఏమాత్రం కూడా మార్పు లేని వారుగానే ఉన్నారు. ఏమండి? సో అలాంటి పరిస్థితి మనకు రాకుండా ఆ యొక్క ఆ సమయంలో లాక్డౌన్ కూడా పెట్టారు మన వాళ్ళు. అయినప్పటికీ మనుషులలో మార్పు వచ్చిందండి. ఏమంటే మద్యపానాన్ని ఆఫ్ చేశారు, అన్ని షాపులు క్లోజ్ చేశారు, నెల రోజులు ఉండలేకపోయారు, నాటు సారాలు కాసుకుని తాగారు, శానిటైజర్లని తాగేశారు. అప్పట్లో మనం విన్నాం కదండి. ఏమండి, బయటికి వెళ్ళే అవకాశం లేదని తుప్పల్లోనూ పొలాల్లోనికి వెళ్ళి పేకాట్లాడుకున్నారు. డ్రోన్ కెమెరాల ద్వారా వాళ్ళని మరి పట్టుకుంటే ఆన్లైన్లో పేకాట్లాడుతూ డబ్బులు పోగొట్టుకున్నారు తప్ప. ఏమండి, పరిస్థితి ఎలా ఉందంటే ఇంత జరిగినప్పటికీ కూడా నేరాలు, ఘోరాలు, హత్యలు, అత్యాచారాలు ఏ మాత్రము మారని వ్యక్తిగానే. ఎందుకోసం అనంటే మన దేశంలో కాదుగా, పరాయి దేశంలో కదా. మన దేశానికి వస్తే ఆ పక్క రాష్ట్రంలోనే కదా, మన రాష్ట్రంలో కాదు కదా. మన రాష్ట్రంలో అంటే మరి పక్క జిల్లాలో, మన జిల్లాలో అంటే మనిషికి తన ఇంట్లోకి వచ్చేంత వరకు కూడా ఆలోచిస్తూనే ఉంటాడు, మారడు. వచ్చిన తర్వాత మరలా మామూలే, మామూలు జీవితమే. అంటే నా మాట లెక్క ఉద్దేశం ఏంటంటే, మనిషి ఎట్లాంటి వాడంటే ఇంట్లో ఏదైనా సరే చిన్న చిన్న ప్రాబ్లం కనుక సమస్య వస్తే, రోగం వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు, ఏమంటే బాధల్లో ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడే దేవుని దగ్గరికి వస్తారు, ప్రార్థన చేసుకుంటారు. పాస్టర్ గారు మా కొరకు ప్రార్థన చేయండి, సంఘం మా కొరకు ప్రార్థన చేయండి, దేవా మాకు సహాయం చేయమని అడుగుతారు. కష్టాలలో సమస్యలు వచ్చినప్పుడు. కష్టాలు పోయిన తర్వాత మళ్ళీ మామూలు పరిస్థితే. కష్టాలలో ఉన్నప్పుడే తప్ప మరలా మామూలు జీవితమే. మనిషి ఎలాంటి వాడంటే అవసరానికి అనుకూలంగా బ్రతికే మనిషి, ఓసరవెల్లి లాంటి వాడు. మారినట్టు అంటే ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాడు. మార్పు అంటే ఓసరవెల్లిలాగా. లోకంలో ఒక సామెత ఏంటంటే, ఓడ ఎక్కక ముందేమో ఓడ మల్లన్న, ఓడ దాటిన తర్వాత, రేవు దాటిన తర్వాత బోడి మల్లన్న అనేటువంటి వ్యక్తిత్వం అనేది మనిషికి అని మనం వింటూ ఉంటాం. అంటే మనిషి యొక్క విధానం అలా ఉంటుంది. ఇన్ని జరిగినా సరే ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్య కూడా మనుషులలో మార్పు లేని వారుగానే ఉంటున్నారు. మారదామనుకుంటున్నారు కానీ మారలేకపోతున్నారు. ఎప్పుడైనా సరే పాస్టర్ గారు కనుక వాక్యం చెప్తే, లేదంటే సువార్త కూడికలు కనుక పెట్టి, లేదా సంఘంలో వాక్యం చెప్తే అప్పటికప్పుడు అనిపిస్తుంది, ఇక మారాలి, ఇక నుంచి మారాలి, నాలో మార్పు రావాలని మనిషి అలా అనుకుంటాడు. కానీ అనుకుంటాడు కానీ మారలేడు. ఏమండి, తాగుబోతోడు అర్ధరాత్రి పూట వస్తాడు ఇంటికి. వచ్చినప్పుడు ఏమంటాడు, ఏం చేస్తాడు? ఇంట్లోకి రానీరు కదండి. కొంతమంది అయితే బయటే ఉంటాడు, వర్షం వచ్చినా దోమలు కుట్టినా సరే బయటే ఉంటాడు. ఇక రాత్రి ఏమని నిర్ణయించుకుంటాడంటే, ఇక నుంచి నేను తాగను, రేపటి నుంచి నేను ఇక మారతానని చెప్పేసి ఆ రాత్రి నిర్ణయం తీసుకుంటాడు. మళ్ళీ పొద్దున్నే లేచిన తర్వాత మామూలు పరిస్థితే. బూడిదలో ఉన్నటువంటి కుక్క ఉదయానికల్లా దులుపుకుని లేదు నేను ఇక నుంచి నేను రాను, పొయ్యిలోకి రానని చెప్పేసి అనుకుంటుందంట. కానీ సాయంకాలానికి మరలా మామూలు బ్రతికే. అంటే జనాలలో వాక్యాలు విన్నప్పుడు కానీ, సమస్యలు వచ్చినప్పుడు కానీ, బాధలు వచ్చినప్పుడు కానీ మారాలి, మార్పు చెందాలని అనుకుంటాడు. కానీ మారని వ్యక్తిగా మనిషి ఉండిపోతున్నాడు. ఏమంటే ఒక ఊర్లో అంటే నలుగురు అడుక్కునే వాళ్ళు.
ఈ నలుగురు అడుక్కునే వాళ్ళు ఉదయం అంతా కూడా వాళ్ళు అడుక్కొని అడుక్కొని సాయంకాలంగా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. ఇల్లు అంటే ఒక పాడుపడిపోయినటువంటి ఒక ఇల్లు ఉంటే ఆ ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక సాయంత్రం అందరూ కూడా ఈ నలుగురు అడుక్కునే వాళ్ళు కూర్చున్నారంట. ఇక పొద్దు నుంచి వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళారు ఇవన్నీ సమాచారాలు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. వారిలో ఒకడు అన్నాడు, అరే నేను ఒక వీధిలోకి వెళ్ళాను, నా ఏమిటో కుక్కలు ఎమ్మటబడిని కొంతమంది పిల్లలైతే నన్ను హేళన చేశారు, ఎగతాళి చేశారు అని చెప్పేసి ఒకడు వాడి గురించి మాట్లాడుతున్నాడు. ఇంకొకడైతే, అరే నేను ఒక ఇంటికి వెళ్ళాను, ఒక ఆమె అయితే భయంకరంగా తిట్టింది నన్ను, దున్నపోతలాగున్నావు, పందిలాగున్నావు, ఏదైనా పని చేసుకుని చావచ్చు కదా అని నన్ను భయంకరంగా తిట్టింది, పోట్లాడింది అని ఇంకొకడు చెప్పాడంట. ఇంకొకడు మూడో వాడు ఏం చెప్పాడంటే, అరే నిన్నైతే తిట్టింది నన్నేదో ఒక ఆమె అయితే నేను వెళ్ళి ఇట్లా అడిగినప్పుడు భయంకరంగా తిట్టి ఆ అన్న నా మొహాన్ని కొట్టింది, చీ అని చెప్పేసి నన్ను అందరా అని వీళ్ళందరూ వీళ్ళు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకున్న వాళ్ళు ఏమనుకున్నారంటే, లేదురా మనం ఇక మారాల్సిందే, వద్దు, ఇక నుంచి మనకి శక్తి బలము ఆరోగ్యం ఉంది కాబట్టి రేపటి నుంచి మనం ఏం చేద్దామంటే అడుక్కోవటం మానేద్దాం. మానేసి మనం ఏం చేద్దాం, ఏదో ఒక పనికి వెళదాం, పనికి వెళ్ళి బ్రతుకుదాం అని చెప్పేసి ఆ ఇక రాత్రి అందరూ కూడా అనుకున్నారు. అనుకున్న వాళ్ళు ఆ రాత్రికి వాళ్ళు పండుకున్నారు. ఉదయం లేచిన తర్వాత ఎవడు బొచ్చాడు తీసుకున్నాడు, ఎవడు జోలివాడు తీసుకున్నాడు, ఎవరు కర్రవాడు తీసుకున్నాడు, ఎవడు దారికాడు వెళ్ళిపోయాడు. మళ్ళీ మామూలు బ్రతికే. అంటే మారదాం అనుకున్నవాడు మారలేకపోతున్నాడు మనకు అర్థమైపోతుంది. కొంతమంది వాక్యము ఏదంటే ఏదైనా విషయాన్ని కనుక వాళ్ళకి చెప్పినప్పుడు నేను ఇక మారనండి అంటారు కొంతమంది. నిజంగానే వీడు అసలు మారడేమో అని మనకు అనిపిస్తుంది. కానీ కొన్ని దినాల తర్వాత వాడే మారతాడు. ఇంకొంతమంది అయితే వాక్యం విన్నటువంటి ప్రతిసారి కూడా నేను ఇక మారతానురా, నేను ఇక మారతానురా అంటాడు. డిసెంబర్ 31 రాత్రి వస్తే ప్రతి చర్చిల్లో కూడా అందరూ మోకరించి ప్రార్థన చేస్తారు, నాయనా పాత జీవితాన్ని, పాత బ్రతుకుని ఈ పాత సంవత్సరంతో వదిలేస్తున్నా, నూతన సంవత్సరం నుంచి ఇక నేను నుంచి మారుతున్నా, బాగుంటానని అందరూ చెప్తారు.
కానీ వారం దినాలకే యథా జీవితం, యథా బ్రతుకు. అంటే మారను అనేవాడు ఏదో ఒక రోజు మారుతున్నాడు, కానీ మారతాననేవాడు ఎప్పటికీ మారలేకపోతున్నాడు. వాక్యం విన్నప్పుడల్లా, పరిస్థితులు మనకి భిన్నంగా ఉన్నప్పుడల్లా, బాధలు వచ్చినప్పుడల్లా, రోగాలు వచ్చినప్పుడల్లా, కష్టాలు వచ్చినప్పుడల్లా ఇక్కడి నుంచి మారతాను అని మనిషి అంటున్నాడు, కానీ మారలేకపోతున్నాడు. కాబట్టి దేవుని పిల్లలారా, నేను ఇంక ముగించే ముందు మన యొక్క పూర్వ దినాల నుంచి ఇప్పటి వరకు కూడా మనుషుల యొక్క జీవన విధానం అనేది మారుతూ వచ్చింది, కానీ బ్రతుకు విధానం అనేది మారలేదు. పూర్వకాలం నుంచి మనుషుల యొక్క జీవన విధానం మారుతూ వచ్చింది, కానీ బ్రతుకు విధానము నేటి వరకు మారలేదు. మరి మారపోతే ఏమవుతుంది?